నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే కొత్త గవర్నమెంట్ అంటే కూటమి గవర్నమెంట్ ఫామ్ అయ్యాక అనేక ఘటనలు జరుగుతున్నాయి. అయితే గతంలో కూడా జరిగాయి. అయితే ఈ కూటమి గవర్నమెంట్ వచ్చాక మనం చూసుకుంటే ఇవి కొంచెం మోతాదు ఎక్కువైందనే చెప్పాలి. ఎందుకంటే ఇదంతా కక్ష సాధింపు చర్య, రివెంజ్ పాలిటిక్స్ మనకు తెలుసు. గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదైతే టీడీపీ కార్యకర్తల మీద కక్ష సాధింపు చర్య చేశారో వాళ్ళని కొట్టడం, దాడులు చేయడం, దౌర్జన్యాలు చేయడం జరిగింది. సో దాన్ని కొనసాగింపుగా ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు చేయడం మనం చూస్తున్నాం. అయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద జరిగిన దాడుల గురించి పక్కన పెడితే అవి ఎలాగో కంటిన్యూ అయ్యాయి. అయితే చిన్న పిల్లలపై అత్యాచారాలు కూడా బీభత్సంగా పెరిగిపోయాయి. అయితే చిన్నపిల్లలు ఇందులో వాళ్ళ పాత్ర ఏముందో తెలియని పరిస్థితి. చిన్నపిల్లలు మనం చూసుకుంటే తాజాగా నంద్యాలలో ఒక పాప, 3 ఏళ్ల పాప మీద అత్యాచారం కానీ, లేదంటే గుంటూరులో ఒక చిన్న పాప మీద 60 ఏళ్ళ 6 ఏళ్ల పాప మీద 60 ఏళ్ల ముసలివాడు అత్యాచారం చేశాడు. సో అదే విధంగా తిరుపతిలో మనం చూసుకుంటే 8 ఏళ్ల బాలిక బిస్కెట్లు ఆశ చూపి అత్యాచారం చేయడం జరిగింది. అలాగే నిన్న మనం చూసుకుంటే వైఎస్ఆర్సిపి యువజన నాయకుడు తమ్ముడైనటువంటి రషీద్ కి టీడీపీలో యువజన నాయకుడిగా ఉన్న జిలాని అతి దారుణంగా నడి రోడ్డుపై హత్య చేయడం, అలాగే వైఎస్ఆర్సిపి కీలక నేత మిథున్ రెడ్డిపై టీడీపీ కార్యకర్తలు దాడులు చేయడం, ఇలా అనేక రకాల దాడులు మనం చూస్తున్నాం. ఈవెన్ ఒక మీడియా సంస్థ మీద దాడులు చేయడం, కార్యకర్తల్లో కార్యకర్తలు కొట్టుకోవడం, దాదాపు ఈ 45 రోజుల్లో 31 హత్యలు చేశారు టీడీపీ కార్యకర్తలు. 300కు పైగా హత్యాయత్నాలు చేయడం జరిగింది. అలాగే వీళ్ళు ఏం చేస్తారన్న భయంతో 35 ఆత్మహత్యలు జరిగాయి. 1050 దాడులు దౌర్జన్యాలు దాదాపు జరిగాయని చెప్పి రికార్డులో అయితే నమోదైంది. అలాగే 560 ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేశారు. అలాగే పబ్లిక్ ప్రాపర్టీని కూడా 49 పబ్లిక్ ప్రాపర్టీస్ ను ధ్వంసం చేయడం జరిగింది. 2705 మంది గ్రామాలను వదిలి వెళ్ళిపోయారు. 2705 కుటుంబాలు అక్కడున్న టీడీపీ కార్యకర్తలకు భయపడి గ్రామాలను వదిలి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే నెలకొంది. అందులో పల్నాడు నుంచే 1500 కుటుంబాల ప్రజలైతే ఆ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. అయితే మనం చూసుకుంటే పల్నాడులో చూసుకుంటే ముందు ఎస్పీగా వేరే వాళ్ళు ఉండేవారు. వాళ్ళని మార్చి మల్లికాను తీసుకురావడంతో మల్లిక చాలా స్ట్రిక్ట్ గా ఎలక్షన్స్ ముందైతే మొత్తం ఆమె కంట్రోల్ చేశారు. అయితే మల్లికాని ఎప్పుడైతే తీసేశారో శ్రీనివాస్ అనే ఎస్పీ వచ్చారు. అయితే ఆయన చెబుతుంది ఏంటంటే ఈ రషీద్ గొడవలో అయితే పూర్తిగా వాళ్ళిద్దరు వ్యక్తిగత విషయాల్లో రషీద్ హత్య అయితే జరిగింది, జిలానీ హత్య చేయడం జరిగిందని ఆయన చెబుతున్నారు. అయితే పూర్తి నిజానిజాలు ఈ హత్యపై అయితే క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది. అయితే లా అండ్ ఆర్డర్ మాత్రం ఈ విధంగా దెబ్బతింది. 45 రోజుల్లో చాలా దారుణమైన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నేతలంతా కూడా రాష్ట్రపతికి ఫిర్యాదు చేయడం జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దీనిపైన ఆరా తీయడం కూడా జరుగుతోంది. ఇప్పటికే జరిగిన ఘటనలన్నింటిపై ఆమె ఆరా తీస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ ఘటనలన్నీ కూడా ఏ విషయంలో కూడా ఎవరిని తప్పుపడ్డానికి వీలు లేకుండా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, గతంలో వాళ్ళు చేశారు కాబట్టి మేం చేస్తామని చెప్తున్నారు. సో ఇప్పటికైనా సరే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి, అలాగే జనసేన గవర్నమెంట్ ఉంది కాబట్టి, ఈ కూటమి మొత్తం నేతలంతా ముఖ్యంగా ఎవరైతే Pawan Kalyan ఉన్నారో, చంద్రబాబు నాయుడు ఉన్నారో ఖచ్చితంగా తమ కార్యకర్తలకు సమన్వయంగా ఉండాలి అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ఘటన జరిగినప్పుడు స్పందించి తర్వాత సైలెంట్ గా ఉండడం కరెక్ట్ కాదు. అలాగే Pawan Kalyan ఇప్పటి వరకు ఆ రాష్ట్రంలో జరుగుతున్న ఏ విషయం మీద స్పందించిన పరిస్థితి లేదు. అలాగే హోమ్ మినిస్టర్ కూడా కొన్ని విషయాల్లో స్పందిస్తున్నారు. ఇప్పటి వరకు రషీద్ ఘటనపై స్పందించిన పరిస్థితి లేదు. సో దీనివల్ల వైఎస్ఆర్సీపీ నేతలైతే రాష్ట్రపతికి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. రాష్ట్రపతి మొత్తం ఘటనపై ఆరా తీయడం అయితే జరుగుతోంది. దీనిపై రాష్ట్రపతి ఏం మాట్లాడతారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఇంకా ఏ విధంగా రెస్పాండ్ అవుతారు అనేది తెలియాలంటే కొన్ని రోజులైతే వేచి చూడాల్సిన పరిస్థితి. Keep watching Volga News.